ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
అందరికీ నమస్కారం. Welcome to Manam TV. నేను మీ పవన్ బేస్వాడ. మనతో పాటు ప్రముఖ సామాజిక రాజకీయ విశ్లేషకులు రవీంద్ర బాబు గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే.
నమస్తే.
వల్లభనేని వంశీ ప్రస్తుతం కంకిపాడు ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స తీసుకుంటామన్నారు శ్వాసకోశ సంబంధిత వ్యాధులతో. ఇప్పటికే 2 రోజులు రిమాండ్లో ఉన్నారు ఆయన. విచారణలో నాకు తెలియదు, నాకు సంబంధం లేదు, ఈ సమాధానం తప్ప అతని దగ్గర నుంచి ఏ సమాధానం రావట్లేదని చెప్పేసి తెలుస్తూ ఉంది విచారణ బృందం నుంచి. అయితే 2019లో ఈ నకిలీ ఇళ్ల పట్టాల కేసులో రిమాండ్లో ఉన్నటువంటి వల్లభనేని వంశీ గత కొన్ని రోజులుగా అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉన్నారు. అయినా కూడా కేసు వెంబడి కేసు ఫైల్ అవుతానే ఉంది. ఆయన బెయిల్ వచ్చినా కూడా బయటికి రాని పరిస్థితి. ఈ నేపథ్యంలోనే వైసీపీ ముఖ్యనేత పేర్ని నాని వల్లభనేని వంశీని కూటమి ప్రభుత్వం చంపడానికి చూస్తుంది అంటూ ఒక కామెంట్ వదిలారు. ఆ కామెంట్ని ఎలా చూడాలి? ప్రస్తుతం వల్లభనేని వంశీ చెప్తున్నటువంటి తెలియదు, సంబంధం లేదు సమాధానం గురించి ఏం చెప్తారు?
ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పరిపాలించిన 5 సంవత్సరాల కాలంలో విచ్చలవిడిగా అక్రమాలు, అన్యాయాలు, దౌర్జన్యాలు చేసిన 1, 2, 3 లిస్టులో వల్లభనేని వంశీ ఒకరు. అది సత్యం. దానికి ఇప్పుడు అనుభవిస్తున్నారు. ఆ గట్టిల్లో ఇప్పుడు అనుభవించ కర్మ రిటర్న్స్ కదా, ఇప్పుడు అనుభవిస్తున్నారు.
ఓకే.
ఇది ఫ్యాక్ట్. ఇక మనం పాయింట్లోకి వస్తే వల్లభనేని వంశీ అసలు తెలుగుదేశం పార్టీ విధ్వంసం కేసులో A71గా ఉండే. ఆ కేసు పెట్టిన సత్యవర్ధన్ని కిడ్నాప్ చేసి ఈయన A1గా చేంజ్ చేసుకున్నాడు, ఇంకొక కేసు బుక్ చేసుకొని. అది స్వయంకృతాపరాధం అంటారు తెలుగులో. ఆ తర్వాత జైలుకి వెళ్ళిన తర్వాత బాధితులకి, ఆయన వల్ల బాధించబడిన పీడితులకి ధైర్యం వచ్చేసింది. అమ్మయ్య జైల్లో పెట్టేశారు, ఇక మనం కూడా కంప్లైంట్ ఇవ్వచ్చు అని మనోధైర్యంతో రకరకాల కేసులు ఈయన మీద ఎఫ్ఐఆర్ బుక్ అయినాయి. అది సక్రమమే కదా, ఇందులో అక్రమం ఏం లేదుగా.
అవును.
ఎలాగైతే పోసాని కృష్ణమురళి అరెస్ట్ అయినప్పుడు ఎన్ని కేసులు ఉండే, జైల్లో ఉన్నప్పుడు 1 by 1 1 by 1 వెలుగులోకి వచ్చినాయి.
అవును.
తర్వాత PT warrants, so long term jail జీవితం. ఇప్పుడు వల్లభనేని వంశీ మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున మాట్లాడట్లేదు, కానీ పేర్ని నాని, అంబటి రాంబాబు లాంటి వాళ్ళు అప్పుడప్పుడు అడపా దడపా మాట్లాడుతున్నారు. మిగతా వాళ్ళంతా పెద్ద సప్పుడు చేయట్లా. అంటే ఇంతకుముందు ఉన్నంత సప్పుడు లేదు, ఎందుకంటే ఆయన పరిస్థితి చూశారుగా మనిషిని, ఎందుకు వచ్చిన గొడవ అనుకున్నారో ఏమో. So point number 1, false allegation. అక్రమ కేసులు పెట్టి ఇట్లా హెల్త్ ఖరాబ్ చేస్తే ప్రభుత్వం బాధ్యత వహించాల.
అక్రమ కేసులు అని ఎట్లా అంటాం? నంబర్ 1, ఈయన చంపేస్తారా అంటాడు. ఈయన అధికారం దుర్వినియోగం చేసి ప్రజలను చంపేశాడు కదా, అందుకు కదా ఇప్పుడు శిక్ష అనుభవిస్తున్నాడు. ఎలక్షన్కు ముందు పట్టాలు ఇస్తానని చెప్పి పేదవాళ్ళని మభ్యపెట్టి మాయ చేసి దొంగ పట్టాలు ఇచ్చాడు. భూమి లేదు, పట్టాల మీద సిగ్నేచర్ తహసీల్దార్ది కాదు, ఫోర్జరీ. దీన్ని సమర్థిస్తారా ఎవరైనా? ఏ పార్టీ వాడైనా దీన్ని సమర్థిస్తారా? ఇందులో అక్రమం ఎట్లా అవుతుంది? సక్రమం కదా ఇది. నెక్స్ట్, హెల్త్ బాగలేదు, వీళ్ళు అరెస్ట్ అయినప్పుడు విచారణ జరుగుతున్నప్పుడు ఈయన కావచ్చు, పిఎస్ఆర్ ఆంజనేయులు కావచ్చు, కొడాలి నాని కావచ్చు, ఎందుకు భయపడి ఆందోళనకి గురై ఆరోగ్య సమస్యలు తెచ్చుకుంటున్నారు? ధైర్యంగా విచారణకు అటెండ్ అయ్యి విచారణలో నిజాయితీ నిరూపించుకొని కడిగిన ముత్యంలాగా బయటికి రావచ్చుగా. ఎందుకు ఈ టెన్షన్కు లోనై ఆరోగ్యం ఖరాబ్ చేసుకుంటున్నారు అనేది నా ప్రాథమికంగా అర్థం కాని క్వశ్చన్. నెక్స్ట్, కేసుల మీద కేసులు పెడతారా? జగన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు, ఎప్పుడో 1 year 2 year back పెట్టిన కేసులు ఇప్పుడు ఎట్లా మళ్ళీ తీసుకుంటారా అని అంటాడు. తీసుకోకూడదా? లీగల్లీ, లాజికల్లీ, టెక్నికల్లీ ఒక కేసు ఒక సెక్షన్ మీద ఒక వ్యక్తి మీద అక్యూజ్డ్గా రిజిస్టర్ అయితే ఎఫ్ఐఆర్, సపోజ్ ఆ సెక్షన్ ప్రకారం 3 సంవత్సరాల నుంచి 7 సంవత్సరాలు శిక్ష పడే సెక్షన్ అయ్యి ఉండి ఉంటే 7 సంవత్సరాల లోపు ఎప్పుడైనా దాన్ని తీసుకోవచ్చు, That is legally.
రీఓపెన్ చేయొచ్చు.
So వీళ్ళు ప్రజల్ని మభ్యపెట్టి అంటే న్యాయ చట్టాలు జనానికి తెలియవు కాబట్టి ఎప్పుడో 2 సంవత్సరాల క్రితం కేసు అబ్బా ఇప్పుడు ఎట్లా పెడతారు, ఎందుకు పెట్టకూడదు అంటున్నా నేను. What is wrong? చట్ట ప్రకారం సక్రమంగా తీసుకోవచ్చు. ఆ సెక్షన్ ఎన్ని సంవత్సరాలు శిక్షకు అర్హులు అన్ని సంవత్సరాల్లో ఎప్పుడైనా పెట్టవచ్చు. What is wrong in it? రెండోది, మీ హయాంలో పెట్టిన కేసులు ఎందుకు మీరు కోల్డ్ స్టోరేజ్లో పెట్టారు? కాబట్టి ఇప్పుడు వెలుగులోకి వచ్చినాయి. అప్పుడు మీరు విచారణ చేసి ఏమి లేదు కడిగిన ముత్యం అని చెప్పేది ఉండే, ఇప్పుడు ఈ పరిస్థితి రాదు కదా. నెక్స్ట్, ఆరోగ్య సమస్య వచ్చింది. ఆరోగ్య సమస్య వచ్చినప్పుడు ప్రభుత్వ అధికారులు, కన్సర్న్డ్ అధికారులు ఈయనకి ట్రీట్మెంట్ ఇవ్వము, ఇప్పించము అని ఆయన ఏమన్నా బాధ పెట్టారా? లేదు కదా. ఆరోగ్య సమస్య వచ్చినప్పుడు రూల్ ఏం చెప్తుంది? దగ్గరలో ఉన్న ప్రభుత్వ ఆసుపత్రిలో ట్రీట్మెంట్ ఇప్పించాలా? వీళ్ళు కంకిపాడు హాస్పిటల్కి తీసుకెళ్ళి ట్రీట్మెంట్ ఇప్పిస్తున్నారు. ఆ పాపం ఆయన సమస్య ఏందో అర్థం చేసుకుని కదా ట్రీట్మెంట్ ఇస్తున్నారు కదా. ఇంకా పేర్ని నాని బాధ ఏంది, అంబటి రాంబాబు బాధ ఏంది, మాజీ ముఖ్యమంత్రి జగన్ రెడ్డి గారు ఏం చెప్తున్నారు అసలు? ఇందులో ఎక్కడ అక్రమం ఉంది, ఎక్కడ ప్రాబ్లం ఉంది, where is the problem and what is the problem? ఎందుకు వీళ్ళు ఇట్లా హాస్పిటల్ లేదా విదేశాలకు పారిపోవటం, లేదా చిక్కకుండా దొరకకుండా దోబూసులాట ఆడటం, ఎందుకు ఈ డ్రామాలన్నీ? ఎదుర్కోవచ్చు కదా ధైర్యంగా.
అనేది మనం ప్రశ్న.
ఇక్కడ వల్లభనేని వంశీ ధోరణి ఇలాగే కొనసాగితే విచారణలో నెక్స్ట్ స్టెప్ ఏముండొచ్చు అంటే తెలియదు, సంబంధం లేదు, ఈ సమాధానం తప్ప వైసీపీ నేతలకి ఇది ఒక యూనివర్సల్ డైలాగ్ అయిపోయినట్టు తెలుస్తూ ఉంది.
లేదు, అట్లా అనకూడదు మనం. అది ఒక ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్. ఆ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్లో అందరికీ సంబంధిత అక్రమాలు చేసిన ఈ నేరస్తులుగా పరిగణించబడుతున్న వాళ్ళకు ఒక ట్రైనింగ్ ఇచ్చారు.
ఓకే.
ఫస్ట్ విచారణకి సహకరించొద్దు, అంతకంటే ముందు అసలు దొరకొద్దు, ఎస్కేప్ అయిపోండి, లేకపోతే హాస్పిటల్కి వెళ్ళిపోండి, లేదా విదేశాలకు వెళ్ళిపోండి. పొరపాటును దొరికారనుకో తెలియదు, గుర్తులేదు, మర్చిపోయారు.
ఇది వాడుకోండి.
ఇది ట్రైనింగ్. అదే అందరు ఫాలో అవ్వాలి కదా, వీళ్ళు ఫాలో అవుతున్నారు. నెక్స్ట్ క్వశ్చన్, దీనికి దర్యాప్తు సంస్థలు కూడా ఒక విరుగుడు ఆలోచించారు.
ఓకే.
వాళ్ళు కూడా మన టెక్నాలజీ పెరిగింది కదా, వీళ్ళు ఇట్లా అంటున్నారని చెప్పి ముందుగా అన్ని ఎవిడెన్సెస్ పెట్టుకొని, డాక్యుమెంట్స్ పెట్టుకొని ఇది చూపించి అడుగుతున్నారు. ఇంకా నువ్వు తెలియదు అంటానికి లేదు.
లేదు.
ఫర్ ఎగ్జాంపుల్, చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీద దాడి కేసులో Avinash, Sajjala Ramakrishna Reddy last few days back విచారణకు పిలిచినప్పుడు ఇదే సేమ్ స్టోరీ ఫార్ములా పెట్టారు. పెట్టినప్పుడు వీళ్ళు ఫోటో చూపించారు. అవినాష్ రెడ్డి అక్కడ కారులో ఉన్నావు, ఫోటో నీదే. ఫోటో నాది కాదు అంటాడు. ఇదిగో మీ అనుచరులు నువ్వు లోపలికి తోలిస్తావు అంటే వాళ్ళ అనుచరులు నాకు తెలియదు అంటాడు. అంటే టెక్నికల్ సర్కమస్టెన్షియల్ డాక్యుమెంటరీ ఎవిడెన్సెస్ ముందుగా సేకరించి అప్పుడు తప్పించుకోవడానికి వీలు లేని చక్ర బంధం వేయటం వల్ల వీళ్ళు నోరు విప్పక తప్పదు. For example, Kasireddy Rajasekhara Reddy liquor స్కామ్లో A1 accused 1 సహకరించలా మొదలు. ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి అసలు దొరకకుండా వెళ్ళిపోయారు. సరే, మొత్తానికి దొరికారు. మరి కసిరెడ్డి రాజశేఖర రెడ్డి ఇనీషియల్గా సహకరించాల, తర్వాత ఎవిడెన్సెస్ అన్నీ ముందుగా ఫోటోలు, వీడియోలు, రికార్డు, టెక్నికల్, గూగుల్ టేక్అవుట్లు ఎన్ని ఉంటే అన్నీ పెట్టారు. మరి ఒప్పుకాక తప్పలా, అందరూ సెమీఫైనల్స్ దాకా వచ్చారు. అంటే ఎస్, నా రోల్ ఇది, నేను ఇచ్చేసా. తర్వాత ఈ ముగ్గురు జగన్ రెడ్డి గారికి కన్ను ముక్కు చెవిగా చెప్పబడుతున్న ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, గోవిందపుర బాలాజన్ వీళ్ళందరూ దాకా వచ్చింది. ఈ మూటలు ఏ కోటకి వెళ్ళింది అనేది తేల్చాల. ఇప్పుడు ఇవన్నీ వస్తున్నాయి కదా. ముందు ఆ మాట అన్నా కూడా విచారణ అధికారులు ఎట్లా వెలుగులోకి తీసుకురావాలో కొద్దిగా లేట్ అయినా కూడా వస్తున్నాయి అనటానికి ఈ కేసులో నిదర్శనంగా మనం తీసుకోవచ్చు. అట్లానే వల్లభనేని వంశీ కావచ్చు, రేపు రాబోయే రోజుల్లో కొడాలి నాని ముందు ముందు అందరూ కూడా ముందు సహకరించకపోయినా అనివార్య పరిస్థితుల్లో ఎవిడెన్స్ ఉంది ఇది కాదని ఏం చేయలేరు. ఆ పరిస్థితుల్లో ఎవరికి ఏం అప్రాప్రియేట్ సెక్షన్ ప్రకారం పడాలో ఆ టైం ప్రకారం పడక తప్పదు.
సో ఆధారాలు ముందు పెట్టుకుని వాళ్ళని విచారణ పిలుస్తారంట్లో ఎటువంటి డౌట్ లేదు.
Yes, Thank you.
thank you so much.